అన్నా, లే అన్నా, అన్నా, మీ నాన్న ఇంటి ముందు కింద పడ్డాడన్నా.
ఏందిరా పొద్దునే?
మీ నాన్న ఇంటి ముందు కింద పడ్డాడన్నా.
ఏంది? నానా, నానా, లేనా? ఏమైంది? ఇక్కడెందుకు పడుకున్నావు? ఇలా తాగకు నానా. ఎందుకు తాగుతున్నావు నానా ఇలా? సరే లే, ఇంట్లో పోదాం పల్లె.
ఏమైంది?
కొంచెం తాగి పడిపోయిండు.
తాగు సచ్చినోడు, మళ్ళా తాగినవా?
ఇప్పుడు ఏమైందని? ఆయన డబ్బులతో ఆయన కదా తాగింది, నీకేమైతుంది?
ఏం అవ్వలేదురా, నాకే ఈ బతుకు బతకాలనని లేదురా. ఇట్లా బతికే కన్నా సావాలనిపిస్తుంది.
రేయ్, ఇప్పుడు ఎందుకురా అవన్నీ? బయటికి పోదాం పదా. అమ్మా, నువ్వు లోపలికి వెళ్ళమ్మా.
లేదు మామ, చేతిలో డబ్బనే కాగితం లేకపోతే అమ్మనే కాదురా, ప్రతి ఒక్కరు చులకనగానే చూస్తాడు. డబ్బు సంపాదించాలి మామ, సిటీకి వెళ్ళాలిరా, అప్పుడే అందరి దగ్గర విలువ ఉంటుందిరా.
రేయ్, ఇప్పుడు ఎందుకురా ఇవన్నీ సిటీ గిటీ అంటూ? అమ్మాయి కదా రెండు మాటలు అన్నది. ఏం మాటలు పడితే ఇంట్లోంచి పోతావా?
అమ్మ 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 కాదురా.
రేయ్, నీ ఏం మాట్లాడుతున్నావురా?